మెరిసే తెల్లని చర్మం కోసం Japanese glutathione fruits flowers extract తో చేసిన ప్రిస్మాస్ గ్లూటా రోసా సోప్.
క్యాన్సర్ ఒకప్పుడు వృద్ధుల్లో మాత్రమే వచ్చేది. కానీ నేడు మారుతున్న జీవనశైలి కారణంగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందర్నీ చుట్టుముడుతోంది. ఈ మధ్య కాలంలో యువకుల్లో కూడా ఈ వ్యాధి వస్తోంది. ఇటీవల Brigham and Women's Hospital, Harvard University నివేదిక ప్రకారం యాభై ఏండ్లలోపు వారికి క్యాన్సర్ ముప్పు ఎక్కువగా పెరుగుతోందని తెలిపింది. డాక్టర్ గారు, మేము రోజూ వింటున్నాం క్యాన్సర్ కేసులు ర్యాపిడ్గా పెరుగుతున్నాయని. ఎక్కడికి వెళ్ళినా క్యాన్సర్ మాటే ఎక్కువగా వినిపిస్తోంది. నిజంగా ఈ క్యాన్సర్ ఇంత ర్యాపిడ్గా ఎందుకు పెరిగిపోతోంది? అసలు ఈ క్యాన్సర్ పెరగడానికి గల కారణాలేంటి?
మీరు అనేది చాలా కరెక్ట్ అండి. క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ర్యాపిడ్గా పెరిగిపోతుంది. భారతదేశంలోనే కాదు, ప్రపంచం అంతా పెరిగిపోతుంది. భారతదేశంలో అఫీషియల్ స్టాటిస్టిక్స్ ప్రకారం, అంటే Indian Council for Medical Research, New Delhi వారి స్టాటిస్టిక్స్ ప్రకారం ట్వంటీ ట్వంటీ టూలో మోర్ దాన్ ఫిఫ్టీన్ ల్యాక్ కొత్త క్యాన్సర్ కేసెస్ భారతదేశంలో డయాగ్నోస్ చేయబడ్డాయి. భారతదేశం population approximately one forty two crores. China population కూడా ఈక్వల్లీ వన్ ఫార్టీ క్రోర్స్, మనకన్నా ఒక క్రోర్ తక్కువ ఉందేమో. బట్ చైనాలో more than thirty six lakh new cancer cases కనుగొనబడ్డాయి. భారతదేశంలో ఇప్పటికీ కూడా cancer is not a notifiable disease. అంటే ఇవాళ మార్నింగ్ నేను కొత్త క్యాన్సర్ పేషెంట్ డయాగ్నోస్ చేశాను అనుకోండి, నేను ఎవరికి ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా క్యాన్సర్ కావాల్సిన ట్రీట్మెంట్ చేసేస్తే సరిపోతుంది. అదే ఉదాహరణ కరోనా కేసు చూశాను అనుకోండి పొరపాటున పొద్దున్నే, వెంటనే మున్సిపల్ అథారిటీస్కి, హెల్త్ అథారిటీస్కి వెబ్లో అదే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. So corona is a notifiable disease. అలా క్యాన్సర్ని కూడా మనం నోటిఫైబుల్ డిసీజ్ కనుక చేసినట్టయితే మన డాక్టర్లు, సైంటిస్టులు అందరూ కూడా క్యాన్సర్ ఇన్సిడెన్స్ భారతదేశంలో ఆ పదిహేను లక్షలకి డబుల్ ఉంటుందని అనుకుంటున్నారు. చాలా చోట్ల it is going unnoticed, unrecorded వెళ్ళిపోతున్నాయి. అన్ని చోట్ల డయాగ్నోస్ అవుతుంది, ట్రీట్మెంట్ అయిపోతుంది. పాపులేషన్ బేస్డ్ రిజిస్ట్రీలు కొన్ని మెట్రోపాలిటన్ సిటీస్లో తప్ప ఇంక్లూడింగ్ మన హైదరాబాద్ సిటీలో కూడా లేదు. అందువల్ల క్యాన్సర్ ఇన్సిడెన్స్ కరెక్ట్గా చెప్పలేము. బట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అంటే సంవత్సరానికి వచ్చే కొత్త క్యాన్సర్ కేసెస్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అన్నిటికన్నా క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఈ breast cancer gastro intestinal tract అంటే అన్నవాహిక, జీర్ణాశయము, ఆ తర్వాత ఇంటెస్టైన్స్, చిన్న పేగులు, పెద్ద పేగులు, లివరు, ప్యాంక్రియాస్ ఇవన్నీ కూడా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ కింద పరిగణించాల్సి ఉంటుంది. సో ఈ జిఐ ట్రాక్ట్ క్యాన్సర్లు అలాగే బ్రెస్ట్ క్యాన్సర్స్ చాలా ర్యాపిడ్గా పెరుగుతున్నాయి. జిఐ ట్రాక్ట్ క్యాన్సర్స్ ఒక టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఉన్నట్టయితే breast cancers two lakh twenty four thousand breast cancers భారతదేశంలో డయాగ్నోస్ అవుతున్నాయి ట్వంటీ ట్వంటీ టూ స్టాటిస్టిక్స్ ప్రకారం. అంటే ప్రతి నాలుగు నిమిషాలకి ఒక స్త్రీ బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోస్ చేయబడుతున్నారు. ప్రతి ఆరు నిమిషాలకి ఒక స్త్రీ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ వలన ప్రాణం కోల్పోతున్నారు.
సో ఈ రెండు క్యాన్సర్లే సింహభాగం ఆక్యుపై చేస్తున్నాయి. సో ఇలా క్యాన్సర్ ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. అందువల్ల ఈ క్యాన్సర్ని రాకుండా చేసుకోవడానికి మనం గవర్నమెంట్ కూడా ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది.
డాక్టర్ గారు, క్యాన్సర్ ర్యాపిడ్గా పెరిగిపోతుందని మీరే చెప్తున్నారు కదా, అయితే WHO survey ప్రకారం అత్యధిక మరణాలు ఈ క్యాన్సర్తోనే సంభవిస్తున్నాయని మనకు తెలుస్తోంది. ఇలా ఎందుకు అవుతుంది అసలు?
క్యాన్సర్ రావడానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ రెండు జెనెటిక్ ఫ్యాక్టర్స్, అంటే జన్యుపరమైన కారణాలు. రెండోది ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, అంటే మన చుట్టూ ఉన్న మన ఎన్విరాన్మెంట్లో ఉండే ఫ్యాక్టర్స్. సో ఇందులో జన్యుపరమైన కారణాలని పూర్తిగా సైంటిస్ట్ కూడా అనలైజ్ చేయలేకపోయారు. అంటే ఎటువంటి హిస్టరీ లేనటువంటి, స్మోకింగ్ హిస్టరీ లేనటువంటి పన్నెండేళ్ళ ఆడపిల్లకి కూడా లంగ్ క్యాన్సర్ చూస్తున్నాము. ఒక ఎనభై సంవత్సరాలు స్మోక్ చేసిన వాళ్ళకి హ్యాపీగా బ్రతికేస్తున్నారు. సో ఈ రెండు కూడా ఇంపార్టెంటే. జన్యుపరమైన కారణాలు ప్రబలంగా ఉన్నట్టయితే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ మనం డిస్కస్ చేయబోతున్నాం. ఏమీ లేకపోయినప్పటికీ కూడా పన్నెండేళ్ళ ఆడపిల్ల కూడా లంగ్ క్యాన్సర్ రావచ్చు. జన్యుపరమైన కారణాలు ప్రబలంగా ఉన్నట్టయితే ఇలా వస్తుంది. జన్యుపరమైన కారణాలు అసలు ఏమీ లేకపోతే స్మోక్ చేసినా క్యాన్సర్ రాకపోవచ్చు. సో ఈ రెండింటి యొక్క కలిస్తే కనుక క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతాయి. అన్ని రకాల జన్యుపరమైన కారణాలు, జెనెటిక్ ఫ్యాక్టర్స్ని సైంటిస్ట్ ఐడెంటిఫై చేయలేకపోయారు ఇంతవరకు. కొన్ని మనకి డెఫినెట్గా తెలుసు. Famous example Hollywood movie heroine Angelina Jolie. వారి తల్లిగారికి ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని వారికి ముప్పై ఏళ్ల వయసులోనే వారు BRCA one, BRCA two testing, genetic testing చేయించుకొని రెండు పాజిటివ్ ఉన్న ఉన్నదని తెలుసుకొని ముప్పై ఒక్కేళ్ల వయసుకే ట్వంటీ లెవెన్లోనే రెండు బ్రెస్ట్లు తీయించేసుకున్నారు, రెండు ఓవరీలు కూడా తీయించేసుకున్నారు. దానినే hereditary breast ovarian cancer syndrome అంటారు. అంటే ఈ క్యా ఈ సిండ్రోమ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నూటికి నూరు శాతం బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది, నూటికి డెబ్బై శాతం ఓవేరియన్ క్యాన్సర్ వస్తుంది. అందుకని ముందుగానే తీయించేసుకున్నారు వారు. ఇలా ఈ BRCA one, BRCA two testing మనం రెగ్యులర్గా చేస్తున్నాము. అనేక మంది ఎస్పెషల్లీ ఓవేరియన్ క్యాన్సర్ పేషెంట్స్కి చిన్న వయసులో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు తల్లిదండ్రుల్లో తండ్రి గారికి కూడా, ఎస్పెషల్లీ తండ్రి గారికి కనుక ఉన్నట్టయితే, మగవాళ్ళలో కనుక ఉన్నట్టయితే వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ కూడా ఈ BRCA one, BRCA two testing చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకా ఇతర జీన్స్ కూడా ఉన్నాయి. RET gene for medullary carcinoma thyroid, FAP gene for colonic cancer, hereditary బ్రె క్యాన్సర్ జీన్ ప్రొఫైలింగ్ కూడా చేస్తున్నాం. ఇప్పుడు సైంటిస్టులు ఇప్పుడు ఐడెంటిఫై చేయగలిగారు, మన బాడీలో about twenty two thousand protein coding genes ఉంటాయి, equally good number of non protein coding genes ఉంటాయి. అందులో సైంటిస్టులు ఒక five hundred to six hundred oncogenes అంటే క్యాన్సర్ కారక జన్యువుల్ని ఐడెంటిఫై చేశారు. ఇప్పుడు సైంటిస్టులు బిలీవ్ చేస్తుంది ఏంటంటే ఈ five hundred to six hundred cancer కారక జన్యువుల్లో వచ్చే మార్పుల వల్లనే క్యాన్సర్ వస్తుంది ప్రతి వాడికి కూడా, అంటే ప్రతి మనిషికి కూడా. ఇప్పుడు సైన్స్ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ జనరేషన్ సీక్వెన్సింగ్ ద్వారా ఏ క్యాన్సర్ మ్యూటేషన్ వల్ల, ఏ జన్యుపరమైన మ్యూటేషన్ వలన ఈ క్యాన్సర్ వచ్చింది అని తెలుసుకునే ఫెసిలిటీ కూడా ఇప్పుడు మనకు అందుబాటులో వచ్చింది. కానీ అన్ని జన్యుపరమైన మ్యుటేషన్స్కి డ్రగ్స్ అవైలబుల్గా లేవు. కొన్ని ఉన్నాయి. ఇప్పుడు లంగ్ క్యాన్సర్కి ఈజీఎఫ్ఆర్ మ్యుటేషన్ టెస్టింగ్, ఆల్క్ వన్, అలాగే రాస్ వన్ టెస్టింగ్, అలా కొన్ని టెస్టులు ఉన్నాయి ఇప్పుడు. బట్ అన్ని క్యాన్సర్స్కి డ్రగ్స్ అందుబాటులో లేవు. దీన్నే డ్రగబుల్ మ్యుటేషన్ అంటాం. అలాగే కొన్నిసార్లు రెండు మూడు మ్యుటేషన్స్ ఉండొచ్చు. అప్పుడు డ్రైవర్ మ్యుటేషన్, ఏది డ్రైవ్ చేసింది ఈ క్యాన్సర్ రావడానికి. ఒకే భాగం ఒకే శరీరంలో ఒకే క్యాన్సరు రెండు మూడు చోట్ల ఉన్నట్టయితే ప్రతి దాంట్లో కూడా మ్యుటేషన్ వేరుగా ఉండొచ్చు. Cancer cells are much smarter than scientist. అలా మార్పులు చెందుతూ ఉంటాయి అవి. అందువల్ల ట్రీట్మెంట్ కూడా పెద్దగా లొంగవు. సో ఈ జన్యుపరమైన మ్యుటేషన్ అనేది ఒక ఇంపార్టెంట్ కారణం. బట్ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ చాలా ఇంపార్టెంట్. ఇది మనం మాడిఫై చేసుకోవాలి. ఎందుకంటే this going to be very difficult in modern world. ప్రొద్దున్నే లెగిస్తే plastic tooth brush, synthetic toothpaste, plastic tongue cleaner, plastic mug, plastic bucket, అందులో మళ్ళీ హాట్ వాటరు, అందులో ఎన్ని మైక్రో పార్టికల్స్ వస్తాయో, తర్వాత ఈ సీరియల్స్, పా అంతా ట్యా టిన్డ్ ఫుడ్స్, కే క్యాండ్ ఫుడ్స్, సీరియల్స్, వీటన్నిటిలో పామ్ ఆయిల్ వాడుతుంటారు. అది ఎలా ప్రిజర్వ్ చేస్తారు, వాటిలో ఎన్ని ప్రిజర్వేటివ్స్ వాడతారు, ఆ తర్వాత మైక్రోవేవ్లో వేడి చేసుకోవటం, ఇవన్నీ కూడా non stick pans, Teflon coated pans, in fact L P G stove, ఆ బర్న్ అయినప్పుడు ఎలాంటి గ్యాసెస్ మన కిచెన్లోకి వస్తాయో, ఇవన్నీ కూడా క్యాన్సర్ కారకాలు. ఆ తర్వాత కారులో వెళ్ళగానే ఆ ప్లాస్టిక్ ఇంటీరియర్సు, మన హీట్లో, సౌత్ ఇండియాలో హీట్లో ఆ ప్లాస్టిక్ వలన వచ్చే గ్యాసెస్, ఉత్పత్తి అయ్యే గ్యాసెస్ కారులో on top of it air conditioning వేసుకుంటే అవన్నీ మనలోకి ఇన్హేల్ చేయబడుతుంటాయి. దారిలో వెళ్తున్నప్పుడు పంజగుట్ట చౌరస్తాలో ఐదు నిమిషాల నుంచి ఉన్నట్టయితే యాభై సిగరెట్లు తాగిన దానికన్నా ఎక్కువ పొల్యూషన్ మనకు వచ్చేస్తుంది. సో ఇలా అనేక రకాలుగా ఈ ఎన్విరాన్మెంటల్ పొల్యూషను మన మానవ జాతిలో ఈ క్యాన్సర్ని ఎక్కువ చేయడానికి దోహదం చేస్తున్నాయి. అనేక రకాల industrial pollutants, asbestos industry, rubber industry, nickel cadmium battery industries, dye industries, ఇలా అనేక అనేక రకాలుగా ఇప్పుడు డై చేస్తుంటారు క్లాత్స్కి చేనేత కార్మికులు. అలాగే బార్బర్స్ వాళ్ళు రోజుకు ఒక యాభై మంది డై చేశారనుకోండి, లూజ్గా పెయింట్స్ అమ్మే వాళ్ళకి, అన్నీ కూడా క్యాన్సర్ కారకాలు. అనేక రకాలైన క్యాన్సర్ కారకాలు ఈ పొల్యూషన్, ఇండస్ట్రియల్ పొల్యూషన్ వల్ల మనకు వచ్చేస్తున్నాయి. దానివల్ల ఈ క్యాన్సర్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇదే కాకుండా ఆటోమొబైల్ పొల్యూషన్, ఎన్ని norms B S one, B S five, B S six చేసినప్పటికీ కూడా పొల్యూషన్ రోజు రోజుకి పెరిగిపోతుంది. అనేక దేశాల్లో ఈ పొల్యూషన్ తగ్గించడానికి ఆటోమొబైల్స్ మీద గవర్నమెంట్ ట్యాక్స్ ఎంత ఎక్కువ ఉంటుందంటే ఆ ఆటోమొబైల్ కొనుక్కునే అవకాశమే లేదు. కార్ పూలింగ్ చేసుకుని అందరూ హ్యాపీగా తిరుగుతుంటారు, లేకపోతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడుతుంటారు. Singapore is the best example. Car కొనుక్కోవాలంటే వాళ్ళు అప్లై చేసుకుంటే రెండు మూడేళ్ల తర్వాతగా ఎప్పుడో పర్మిషన్ రావచ్చు వాళ్ళకి లాటరీ టికెట్లో. సో అందరూ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని యూటిలైజ్ చేసినట్టయితే ఈ పొల్యూషన్ చాలా వరకు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. గవర్నమెంట్, మీరు చూస్తున్నారు న్యూఢిల్లీలో ఎంత పొల్యూషన్ ఉంటుందో, ఇప్పుడు కూడా సరీ బేసి సంఖ్యలో కార్స్ వాళ్ళు అలౌ చేయటం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. సో తప్పనిసరిగా వీటి నివారణకి మనం గవర్నమెంటే పూనుకొని ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ ఇంకా ఇతర పొల్యూషన్స్, ఇప్పుడు ఉదాహరణకి మనం తీసుకునే ఆహారము, ఫెర్టిలైజర్సు, అలాగే పెస్టిసైడ్స్ వాడిన ఆహారము, తర్వాత ఈ అనేక రకాలుగా అశాస్త్రీయమైన కలరింగ్స్ వేయటము, ఫుడ్ కలరింగ్స్, మీరు తీసుకునే హోటల్లో తీసుకునే ప్రతి ఫుడ్ కూడా చాలా వరకు కలరింగ్ చేస్తుంటారు. సిక్స్టీ ఫైవ్లు, gobi sixty five, chicken sixty five అన్నీ కూడా ఆర్టిఫిషియల్ కలరింగ్ వాడుతున్నారు. ఐస్ క్రీమ్స్లోను అన్నిట్లోనూ కలరింగ్స్. ఆ కలర్స్ వల్ల కూడా అనేక రకాలైన టాక్సిన్స్ మనం మన చిన్న పిల్లలకి ఇస్తున్నాము. ఇలా అనేక రకాలైన ఈ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్ లాడెన్ ఫుడ్స్ వల్ల అనేక రకాలైన క్యాన్సర్స్ వస్తున్నాయి. తర్వాత ఎక్కడైతే ఎన్విరాన్మెంటల్ ఇండస్ట్రియల్ సిటీస్లో, ఉదాహరణకి రామగుండమే తీసుకున్నాం అనుకోండి, ఆ thermal super thermal power plant అంతా కోల్ బర్న్ చేయటం వల్లనే, తర్వాత open cast mines, on top of it granite industry, on top of it fertilizer industry, అన్నీ కూడా పొల్యూటెంట్స్. ఇవన్నీ కూడా అనేక రకాలైన క్యాన్సర్స్కి దారితీస్తున్నాయి. సో ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. రోజు వాడే, నేను కూడా వాడుతుంటాను ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, ఆ తర్వాత వాటిని హీట్లో ఎండలో అవి ఎటువంటి మైక్రో పార్టికల్స్ వాటర్లోకి వెళ్తాయి, అది మనం ఎంత ఇంజెస్ట్ చేస్తున్నాము. రీయూజ్డ్ ఆయిల్స్ చాలా కామన్గా చూస్తుంటాం. ఈరోజు మీరు తినే షాప్స్ అన్నింటిలోనూ కూడా మీరు తినే మిరపకాయ బజ్జీలు కానివ్వండి, బోండాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, దోశ కానివ్వండి, అంతా కూడా రీయూజ్డ్ ఆయిల్స్. అక్కడే బండి పెడతారు మన ముందే, పొద్దున్న నుంచి రాత్రి వరకు అదే ఆయిల్ వాడుతుంటారు. దాంట్లో అనేక రకాలైన కెమికల్స్ వాడే ఆయిల్స్ అన్నింటిలోనూ అనేక రకాలైన కెమికల్స్ ఉత్పత్తి అవుతాయి, బర్న్ చేసి గ్యాసెస్ ద్వారా. ఇవన్నీ కూడా క్యాన్సర్ కారకానికి, క్యాన్సర్ కారకం అవడానికి దోహదం చేస్తున్నాయి.
చిన్ననాటి నుంచి నేటి వరకు జీవనశైలి మార్పులు కూడా క్యాన్సర్కు ఒక కారణమని ఒక సర్వేలో తేలింది. క్యాన్సర్ రావడానికి ఆహారం, జీవనశైలి, పర్యావరణం, కడుపులో ఉండే పురుగులు, ఊబకాయం కారణం కావచ్చంటున్నారు నిపుణులు.
మన life style, see very important thing ఏంటంటే, నార్మల్గా పొద్దున్నే మనం పగలంతా పనిచేసుకొని అర్లీగా భోజనం చేసి, పూర్వకాలంలో అప్పుడు కరెంటు కూడా పెద్దగా ఉండేది కదా, మహా ఉంటే ఒక ఫార్టీ what bulb ఉండేది. చిన్నప్పుడు హండ్రెడ్ what bulb అంటే చాలా ఎక్కువ, చదువుకోవడానికి ఒక రూమ్లో కొంచెం పెట్టుకొని చదువుకునేవాళ్ళం. రాత్రి చక్కగా లైట్స్ ఆఫ్ చేసి తొమ్మిదింటికల్లా పడుకునేవాళ్ళు, పొద్దున్న ఆరింటికో ఐదింటికో లేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, రాత్రి పన్నెండింటి వరకు టీవీ చూడటం, ఆ తర్వాత పడుకొని ఆ బ్లూ స్క్రీన్ చూడటం. మన బాడీలో ఒక సర్కేడియన్ రిథమ్ ఉంటుంది. ఆ సర్కేడియన్ రిథమ్ ఏంటంటే, పొద్దున్నే పగలంతా పనిచేయాలి, రాత్రి పడుకోవాలి. అలా తొమ్మిది గంటలకల్లా పడుకున్నప్పుడు లైట్ ఆఫ్ చేసి చక్కటి నిద్రలోకి వెళ్ళినప్పుడు పొద్దున్నే morning one o'clock two o'clock melatonin అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. It has a very strong answer anti cancer properties.
ఈ ఆర్టిఫిషియల్ లైట్స్లో పనిచేసే వాళ్ళకి, ఉదాహరణకి మార్నింగ్ ఫైవ్ థర్టీకి నేను బంజారా హిల్స్ నుంచి గచ్చిబౌలి వస్తుంటే ఒమేగా హాస్పిటల్కి అన్ని well towers, thirty forty storied buildings, అంతా ఫుల్ ఆఫ్ లైటింగు, ఎంప్లాయీస్ అంతా ఈ బీపీఓ ఆఫీసెస్లో పనిచేస్తుంటారు. వీళ్ళంతా యూరోపియన్ టైమింగ్స్కి, అమెరికన్ టైమింగ్స్కి రాత్రంతా పనిచేస్తుంటారు ఆర్టిఫిషియల్ లైట్స్లో. వాళ్ళందరికీ కూడా ఈ హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. వాళ్ళలో క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలలో breast cancer, colon cancer, stomach cancer, అన్ని రకాల క్యాన్సర్స్, ఎండోమెట్రియల్ క్యాన్సరు ఇవన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. We are fighting with nature. నేచర్తో fight చేస్తున్నాం మనం. అందువల్లనే రాత్రిపూట అంతా పదకొండు పన్నెండు దాకా టీవీ చూడటం, ఆ తర్వాత పడుకోవటం, మళ్ళీ ఆ తర్వాత మొబైల్ స్క్రీను, మొబైల్ ఫోను, వాటిలో మెసేజెస్, వాటిలో యూట్యూబ్స్ చూడటం, వీటన్నిటి వల్ల కూడా నిద్ర డిస్టర్బ్ అవుతుంది. ఆ ఆర్టిఫిషియల్ లైట్ వలన మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. అందుకే వెల్ ఇల్యూమినేటెడ్ రూమ్స్లో అస్సలు పడుకోకూడదు. బెడ్ లైట్ కూడా preferably white light, blue light పెట్టుకోకుండా చిన్న రెడ్ లైట్ అతి తక్కువ అవసరమైతే అది కూడా, లేకపోతే ఎర్లీగా డార్క్లో డార్క్ ఎన్విరాన్మెంట్లో కనుక పడుకున్నట్టయితే చక్కగా పొద్దున్నే ఆ క్యాన్సర్, యాంటీ క్యాన్సర్ హార్మోన్ ఉత్పత్తి అయ్యి క్యాన్సర్స్ రాకుండా కాపాడుతుంది. సో ఇదంతా కూడా లైఫ్ స్టైల్ మార్పులు. లైఫ్ స్టైల్ పన్నెండు దాకా టీవీ చూడటం, పొద్దున్నే లాస్ట్ చదువుకునే వాళ్ళు కూడా చదువుకుంటారు ఆఫ్ కోర్స్, ఎక్కువ ఎక్కువ రోజులు అన్ని అన్ని గంటలు చదవం. బట్ ఈ మొబైల్ స్క్రీన్స్ రాత్రిపూట తప్పనిసరిగా ఇప్పటి నుంచే పిల్లలకే ఈ మొబైల్ స్క్రీన్స్, ఐదేళ్ళు ఆరేళ్ల పిల్లలే మొబైల్ స్క్రీన్స్ చూస్తున్నారు, లేటుగా పడుకుంటున్నారు పిల్లలు కూడా. వీళ్ళందరికీ కూడాను లాంగ్ టర్మ్లో క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
చిన్నప్పటి నుంచి అధిక బరువు ఉన్న వారికి కూడా క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. మరి ఏ క్యాన్సర్లు ఎక్కువగా పెరుగుతున్నాయి? డాక్టర్తో ఒకసారి మాట్లాడదాం.
ఇంకొక అతి ముఖ్యమైన కారణం క్యాన్సర్ రావడానికి ఒబిసిటీ, ఊబకాయం. ఈ ఫాస్ట్ ఫుడ్స్ అన్నిటికన్నా ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటుంటారు. ఈ ఫాస్ట్ ఫుడ్స్ అన్నిట్లో కూడా హై ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి, వాటిలో కూడా సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. మనకు అవన్నీ కూడా క్యాన్సర్ దోహదం కలిగజేస్తాయి. అవన్నీ కూడా అనేక రకాల ప్రిజర్వేటివ్స్ వాడి దాంట్లో దాంతోపాటు అది తీసుకోవడం వల్ల అవన్నీ కూడా మన బాడీకి హాని చేస్తాయి, క్యాన్సర్ అవడానికి దోహదం చేస్తాయి. కేక్స్, బేకరీ ఐటమ్స్, కన్ఫెక్షనరీస్ అన్నీ కూడాను, పెట్టిసరి అన్నీ కూడాను మైదాతో తయారు చేసే ఉంటాయి. ఇవన్నీ కూడా high calorie, high lot of sugary items, carbohydrates సమపాలలో తీసుకోవాలి. అన్నీ కూడా కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫ్యాట్ అన్ని సమపాలలో తీసుకున్నట్టయితే మనకి ప్రాపర్గా డైజెషన్ బాగుంటుంది. అలాగే ఊబకాయం రాకుండా కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ obesity is a very important factor in the etiology of cancer. అనేక రకాలైన క్యాన్సర్స్, జీర్ణాశయ cancers, colon cancers, breast cancers, endometrial cancers ఊబకాయం ఉన్న వాళ్ళలో ఎక్కువగా వస్తుంటాయి. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఫ్యాటీ ఫుడ్స్, క్యాండ్ ఫుడ్స్ అన్నీ అవాయిడ్ చేయటం. అనేక రకాలైన కెమికల్స్ వాడుతుంటారు ఈ హోటల్స్లో వాడే ఫుడ్స్లో, కలరింగ్ కోసం, టేస్ట్ కోసం, అజినమోటో అవన్నీ కూడా కూడా క్యాన్సర్ కారక పదార్థాలే. ఇవన్నిటిని అవాయిడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. టొబాకో స్మోక్ చేసిన ఆరు సెకండ్స్లో ఆ టొబాకోలో ఉండే ఎయిటీ టు హండ్రెడ్ క్యాన్సర్ కారక సబ్స్టెన్సెస్, దాన్నే కార్సినోజెన్స్ అంటారు, మన బ్లడ్లోకి వెళ్ళిపోయి బాడీ అంతా కూడా ఆ బ్లడ్ ద్వారా వ్యాప్తి చెంది అనేక రకాలైన క్యాన్సర్కు దోహదం చేస్తాయి. టొబాకో స్మోకింగ్ ఒక లంగ్ క్యాన్సరు, ఓరల్ క్యాన్సర్సు, ఆ తర్వాత స్వరపేటిక క్యాన్సరు కానే కాదు, మిగతా బాడీ అంతా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బ్లాడర్ క్యాన్సర్సు, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్సు, ఇంకా భారతదేశంలో గర్భసంచి ముఖద్వార క్యాన్సరు హ్యూమన్ పాపిలోమాటస్ వైరస్ వల్ల వస్తుందని మనకు తెలుసు. అదే అబ్రాడ్లో ఈ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందినప్పుడు కూడా వాళ్ళలో లేడీస్లో క్యాన్సర్ ఎందుకు వస్తుందంటే స్మోకింగ్ చేసే స్త్రీలలో ఈ క్యాన్సర్ ఎక్కువ చూస్తున్నాం. అంటే ఇక్కడ మన నోటితో స్మోక్ చేస్తే ఆ కార్సినోజన్స్, క్యాన్సర్ కారక సబ్స్టెన్సెస్ సర్విక్స్, యూట్రైన్ సర్విక్స్ దగ్గర సెక్రిషన్లో సెక్రెట్ చేయబడి అక్కడ క్యాన్సర్ కలిగిస్తుంది. అంటే ఎంత పవర్ఫుల్లో చూడండి. సో చాలామంది ఈ టొబాకో నవ్వులుతూ ఉంటారు అనేక రకాలుగా, గుట్కా, కైని, తంబాకు, ఇలా రకరకాల ఏరియాస్లో రకరకాల పేర్లతో వాటిని పిలుస్తూ ఉంటారు. నోట్లో తిని దాన్ని ఊసేస్తాం కదా, మన క్యాన్సర్ రాదు అనుకుంటారు. నోట్లో ఉన్నప్పుడే ఫ్యూ సెకండ్స్లోనే ఆ ఆ గమ్స్ నుంచి, ఆ జింజివల్ మ్యూకోజా నుంచి, బకల్ మ్యూకోజా నుంచి, టంగ్ నుంచి బ్లడ్లోకి అబ్జార్బ్ చేయబడి నోట్లోనే కాకుండా శరీరంలో ఇతర భాగాల్లో కూడా క్యాన్సర్ కలిగించవచ్చు. దీన్నే స్మోక్లెస్ టొబాకో అంటారు. అంటే ఈ అనేక రకాలుగా దీన్ని ఇంజెస్ట్ చేస్తుంటారు. ఇవన్నీ కూడా క్యాన్సర్ని కలిగిస్తాయి. అలాగే alcohol, alcohol is a very significant factor ఈ క్యాన్సర్ కలిగించడానికి. ఎస్పెషల్లీ ఈ రెండు కలిసినట్టయితే సినర్జిస్టిక్ ఎఫెక్ట్. అంటే స్మోకింగ్ చేస్తే వందకు నలభై మందికి వస్తుంది క్యాన్సరు, ఆల్కహాల్ తాగితే వందకు పది మందికి వస్తుంది, రెండు చేస్తే వందకి ఎనభై మందికి వస్తుంది, యాభై కాదు ఎనభై మందికి వస్తుంది. సినర్జిస్టిక్ ఎఫెక్ట్ ఉంది. అంటే రెండు కలిసి ఇంకా potent etiological factor for cancer causation అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. దురలవాట్లన్నిటికీ దూరంగా ఉండటం. అనేక రకాలుగా అనేక రకాలైన క్యాన్సర్స్ ఈ టొబాకో స్మోకింగు, ఆల్కహాల్ వలన చూస్తున్నాము. వీటికి దూరంగా ఉన్నట్టయితే భారతదేశంలో ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో టొబాకో కనుక బ్యాన్ చేసినట్టయితే పార్లమెంట్ యాక్ట్ ప్రకారం ఇవాళ సౌత్ ఇండియాలో పురుషుల్లో వచ్చే ఫార్టీ పర్సెంట్ క్యాన్సర్స్ని మనం పూర్తిగా నివారించవచ్చు.
క్యాన్సర్ రాకుండా చేసుకోవాలంటే ప్రస్తుతం వ్యాక్సిన్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ వ్యాక్సిన్లు పెళ్లికి ముందు తీసుకుంటే మంచిది. వీటితో పాటు క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కూడా ఎంతో ముఖ్యం.
భారతదేశంలో అత్యధికంగా కనబడే క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్. దీనికి important cause human papillomatous virus. ఈ హెచ్పివి వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. దక్షిణ భారతదేశంలో ఎక్కువ తీర ప్రాంత ప్రజలు ఎక్కువ ఎందుకు చూస్తున్నామంటే హ్యూమిడ్ ఎన్వా ఎన్విరాన్మెంట్ అంటే తేమ కలిగిన వాతావరణంలో ఈ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. ముఖ్యంగా సోషల్లీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ పీపుల్లో పరిశుభ్రత, హైజీన్ పాటించినప్పుడు అక్కడ ఈ పీరియడ్స్ టైంలో అక్కడ ఇన్ఫెక్షన్స్ ఎక్కువైపోయి అవి అది క్యాన్సర్కి దోహదం చేస్తుంటాయి అన్నమాట. అదే రిచ్ పీపుల్లో ఈ క్యాన్సర్ మనం చూడం, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్. వాళ్ళలో ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే బాడీ ఆఫ్ యూట్రస్ క్యాన్సర్ ఎక్కువగా చూస్తుంటాం. సో ఈ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ రావడానికి ముఖ్య కారణము ఈ హ్యూమన్ పాపిలోమాటస్ వైరల్ ఇన్ఫెక్షన్. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ కనుక మనం ప్రివెంట్ చేసినట్టయితే, అంటే మన ఆడపిల్లలందరికీ పదేళ్ళు వచ్చినప్పుడు, అంటే వైరస్ రాకముందే ఈ వ్యాక్సిన్ కనుక ఇచ్చినట్టయితే, మూడు డోసుల వ్యాక్సిన్ కనుక ఇచ్చినట్టయితే మనం మసూచిని, పోలియోని ఎట్లా రూపుమాపామో, ఎట్లా దాన్ని రాకుండా చేసామో, ఇట్లా సర్వైకల్ క్యాన్సర్ని కూడా మనం రాకుండా చేసుకోవచ్చు. ఈ సర్వైకల్ క్యాన్సర్ వైరస్, అదే పాపిలోమాటస్ వైరస్, అది ఎలా ఉంటుందంటే అది సర్వైకల్ ఎపిథీలియంలోకి వెళ్ళి ఆ సెల్ లోపల ఉంటుంది. సెల్ లోపల ఉన్నట్టయితే ఏమవుతుంది, మన బాడీ డిఫెన్స్ మెకానిజమ్స్ దాన్ని గుర్తించలేవు. అందుకని యాంటీబాడీస్ తయారవ్వవు దానికి. యాంటీబాడీస్ తయారవునప్పుడు రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఉదాహరణ కరోనా వచ్చిందనుకోండి, మనకు వెంటనే కరోనాకి యాంటీబాడీస్ తయారవుతుంది. సెకండ్ టైం కరోనా వచ్చినట్టయితే మనం దాన్ని చక్కగా ఎదుర్కోగలం. మరి బట్ హ్యూమన్ పాపిలోమాటస్ వైరస్ ఇంట్రాసెల్యులర్గా ఉండటం వల్ల మన బాడీ డిఫెన్స్ మెకానిజమ్స్, మన వైట్ సెల్స్ దాన్ని గుర్తించలేవు. అందువల్ల దానికి యాంటీబాడీస్ తయారవ్వవు. వేరాజ్ వ్యాక్సిన్ కనుక ఇచ్చినట్టయితే యాంటీబాడీస్ తయారవుతాయి. మన పిల్లలు, ఆడపిల్లలందరికీ పదేళ్ళు రాగానే సెల్ ఫోన్ గిఫ్ట్ ఇచ్చే బదులు ఈ వ్యాక్సిన్ అంతకన్నా తక్కువ ఖరీదులో వచ్చే వ్యాక్సిన్ కనుక గిఫ్ట్ చేసినట్టయితే మనము ఖచ్చితంగా ఈ క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు. ఈ లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ బడ్జెట్లోనే ఈ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ కూడా యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో ఇంక్లూడ్ చేసి మన భారతదేశంలో పుట్టిన ప్రతి ఆడపిల్లకి ఈ వ్యాక్సిన్ ఇచ్చే పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నారని మన ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు. దీనివల్ల ఖచ్చితంగా ఈ సర్వైకల్ క్యాన్సర్ వలన మోర్టాలిటీని మనం పూర్తిగా తగ్గించగలుగుతాము. రెగ్యులర్గా ఫ్రెష్ ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటూ, వెజిటబుల్స్ ఎస్పెషల్లీ గ్రీన్స్ ఎక్కువగా తీసుకుంటూ, మీట్, రెడ్ మీట్ అనేది చాలా తక్కువగా తీసుకుంటూ, తర్వాత దురలవాట్లకి దూరంగా ఉంటూ, టొబాకో స్మోకింగు, ఆల్కహాల్ వీటికి దూరంగా ఉండటం, ఇవన్నీ కూడా ఉంటూ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ లీన్ బాడీ మాస్ మెయింటైన్ చేసినట్టయితే క్యాన్సర్ కూడా దూరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది.
క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న కారకాలకు దూరంగా ఉండాలి. వీలైనంత వరకు మనం ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో నీళ్లు తాగకుండా ఉండడం, ప్లాస్టిక్ కప్పుల్లో టీ తాగడం లాంటివి మానుకోవాలి. అలాగే can foods, steam foods avoid చేయాలి. మైక్రో ఓవెన్, రీయూజ్ ఆయిల్ వాడకం తగ్గించాలి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే క్యాన్సర్ వ్యాప్తికి చెక్ పెట్టవచ్చు.